తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ అమలు చేస్తాం అని హామీ ఇచ్చింది ఎన్నికల ప్రచారంలో. మార్చి నెలలో బడ్జెట్ సమావేశాల్లో స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు విద్యా ఉద్యోగాల్లో కూడా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని అసెంబ్లీలో బిల్లు పెట్టి ఆమోదించింది. అట్టి బిల్లును మరి రాష్ట్రపతికి గవర్నర్ ద్వారా పంపడం జరిగింది. రాష్ట్రపతి గారి దగ్గర ఎలాంటి బిల్లు అయినా కూడా దాదాపు 3 నెలలు దాటి ఉండదు. మరి కొన్ని పత్రికలలో ఈ మధ్య వచ్చింది ఏంటంటే రాష్ట్రపతి గారు ఆ బిల్లును తిరస్కరించారు, వాపసు పంపించారని ఒక ఇష్యూ నడుస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం దాని మీద ఖండన వేస్తలేదు. అంటే మౌనం అర్ధాంగీకారం అని మేము అనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే నిజంగా గవర్నర్ గారు ఆ బిల్లును తిరస్కరించకపోతే రాష్ట్రపతి గారు ఆ బిల్లును తిరస్కరించకపోతే మరి పెండింగ్లో ఉన్నట్టే కదా. మరి పెండింగ్లో ఉంటే మరి మీరు అఖిలపక్ష నాయకులను తీసుకెళ్ళి మేము రాష్ట్రపతిని కలుస్తామని చెప్పారు. ఇప్పటి వరకు ఆ కార్యాచరణ ఎందుకు చేపట్టడం లేదు? పోనీ ఆ రిజర్వేషన్ పెండింగ్లో ఉందనుకుందాం, విద్యా ఉద్యోగాల రిజర్వేషన్కి ఏమైంది? దాన్ని అమలు చేయొచ్చుగా, అది కూడా పెండింగ్లో పెట్టిరా? అంటే మీరు 2 బిల్లులు తీసుకుపోయి పెండింగ్లో పెట్టి ఏదో మేము ప్రజా సంఘాలలో ఏమన్నా ఢిల్లీ పోలేదా, జంతర్ మంతర్ దగ్గర దీక్షలు చేయలేదా, ధర్నాలు చేయలేదా, లేకపోతే పార్లమెంటు ముట్టడి చేయలేదా? మేము మీ అధికార పార్టీ కంటే గొప్పగా చేసిన ఢిల్లీలో బీసీ రిజర్వేషన్ల కోసం, బీసీ కులగణన కోసం. ఈరోజు ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో 50 సంవత్సరాలుగా అన్ని బీసీ సంఘాలు, కుల సంఘాల నాయకులు ఆయన అడుగుజాడలో నడుస్తూ ఢిల్లీలో పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకాలు చేసిన దాఖలాలు ఉన్నాయి, ఇంకా చేస్తూనే ఉన్నాం. మీరు ఏదో కొత్తగా బీసీల కోసం ఏదో రైళ్ళు వేసుకొని ఢిల్లీ పోయి ఏదో ఊళ్ళెగిన సైకిల్ మోటార్ వేసుకొని పోయినట్టు రైళ్ళు వేసుకొని ఢిల్లీ పోయి మేము ఏదో పొడిచినాం, ఆడ చేసినాం, వాళ్ళు సహకరించలే అని చెప్తారు. అవన్నీ కొత్త పనికిరాని వచ్చారు. నిజంగా రాహుల్ గాంధీ గారికి కూడా బీసీ రిజర్వేషన్లు పెంచాలనే చిత్తశుద్ధి ఉంటే మరి ఆ కూటమి సభ్యులు ఉన్నారు కదా, లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు, వాళ్ళందరితోటి కలిసి చర్చించి మరి పార్లమెంట్ మొన్న జరిగిన వర్షాకాల పార్లమెంటు సమావేశాల్లో ప్రైవేట్ బిల్లు పెట్టేది ఉండే, ఎందుకు పెట్టలేదు? మరి ఇప్పటికైనా పార్లమెంట్ సమావేశాల్లో బిల్లు పెట్టవచ్చు కదా. అదేమో చేత కాదు, బయట మైకులు దొరికిందని ఏసుడు వేసుకుంటారు ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, 16, 17 తారీఖు లోపల మంత్రివర్గ సమావేశం తర్వాత నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికల మీద మీరు ఏమైనా నిర్ణయం తీసుకొని మీ పార్టీ పరంగా ఇస్తామంటే మేము ఒప్పుకోము, అది చిత్తు కాగితము, చెల్లని రూపాయ పార్టీ పరంగా ఇచ్చేది. మాకు చట్టబద్ధతతో కూడిన 42% రిజర్వేషన్ అమలు చేసినాకనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని బీసీ జాగృతి సేన తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాదు కూడదు అని మీరు పార్టీ పరంగానే 42% ఇస్తే అది రూటికి రాదు, లెక్కకు రాదు. కాబట్టి బీసీ జాగృతి సేన ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. అవసరమైతే పాదయాత్ర కూడా చేపడతాం. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు వార్డు నెంబర్ నుంచి జెడ్పీటీసీ వరకు, కౌన్సిలర్ నుంచి కార్పొరేటర్ వరకు ఎక్కడ పోటీ చేసినా కూడా మాకు రిజర్వేషన్లు పెంచకపోతే ఓడగొట్టడానికి కూడా మా బీసీ శ్రేణులు సిద్ధంగా ఉన్నారని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.